Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం యేసుక్రీస్తు ప్రభువారి కుటుంబం. క్రూసిఫికేషన్ తర్వాత ఏమైంది? యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచానికి రక్షకుడు. ఆయన జీవితం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం గురించి మనం చాలానే విన్నాం. కానీ ఆయన కుటుంబం గురించి, ఆయన సిలువపై మరణం తర్వాత వారు ఏం చేశారు? ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి కుటుంబం గురించి ఒక విశేషమైన కథ తెలుసుకుందాం. మరియా యేసుక్రీస్తు ప్రభువారి తల్లి. యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానం తర్వాత మరియా యోహాను శిష్యుని జాగ్రత్తలో జీవించింది. చాలా సంప్రదాయాలు చెబుతున్నాయి ఆమె చివరి రోజులు ఎఫెసులో గడిచాయి. ప్రభువును లోకానికి ఇచ్చిన పవిత్ర తల్లి మొదటి సంఘంలో విశ్వాసులకు ఒక ఆశీర్వాదంగా నిలిచింది. యాకోబు, యోసే, సీమోను, యూదా. యాకోబు యెరూషలేములోని సంఘానికి మొదటి నాయకుడు. ఆయనను యాకోబు న్యాయవంతుడు అని పిలిచేవారు. క్రీస్తు శకం అరవై రెండులో ఆయన విశ్వాసం కోసం రాళ్లతో కొట్టి చంపబడ్డాడు. యూదా నూతన నిబంధనలో ఉన్న యూదా లేఖ వ్రాసినవాడు. అతను అనేక దేశాలలో సువార్తను ప్రకటించి చివరికి ప్రాణత్యాగం చేశాడు. సీమోను యాకోబు తర్వాత యెరూషలేము సంఘానికి నాయకుడు అయ్యాడు. క్రీస్తు నిమిత్తం ఆయనను కూడా సిలువ వేసి చంపారు. యోసే ఆయన గురించి బైబిల్ ఎక్కువ వివరాలు ఇవ్వలేదు. కానీ సంప్రదాయం చెబుతున్నది ఏమిటంటే అతను కూడా విశ్వాసం కోసం తన ప్రాణం అర్పించాడు. యేసుక్రీస్తు ప్రభువారి చెల్లెలు. మార్కు సువార్త ఆరు మూడులో యేసుకు చెల్లెలు ఉన్నారని బైబిల్ చెబుతుంది. వారి పేర్లు వ్రాయబడలేదు, కానీ సంప్రదాయం ప్రకారం వారు కూడా తొలి సంఘంలో విశ్వాసులుగా జీవించారు. ప్రారంభంలో యేసుక్రీస్తు ప్రభువారి ఆయనను విశ్వసించలేదు. కానీ ఆయన పునరుత్థానం తర్వాత అన్నీ మారిపోయాయి. అపోస్తలుల కార్యములు ఒకటి పద్నాలుగులో మనం చదువుతాం, వారు శిష్యులతో కలిసి ప్రార్థనలో ఉండేవారని. వారి జీవితం ఒక గొప్ప సాక్ష్యంగా నిలిచింది. వారు సందేహాల నుండి విశ్వాసానికి మారి చివరికి సువార్త కోసం తమ ప్రాణాలు అర్పించారు. యేసుక్రీస్తు ప్రభువారి కుటుంబం మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. సందేహించే వారిని కూడా దేవుడు తన సాక్షులుగా మార్చగలడు. వారు యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించి మొదటి సంఘాన్ని బలపరిచారు. ఈరోజు మనకు కూడా ఒక పిలుపు ఉంది. మన కుటుంబంలోనూ మన జీవితంలోనూ యేసుక్రీస్తు ప్రభువారు మొదటి స్థానంలో ఉన్నప్పుడు ఆయన మనలను తన మహిమ కొరకు ఉపయోగిస్తారు. ఇది యేసుక్రీస్తు ప్రభువారి కుటుంబం యొక్క కథ. వారు కేవలం ఆయన బంధువులు మాత్రమే కాకుండా క్రీస్తు విశ్వాసం కోసం నిలిచిన వీరులు. మీకు ఈ సందేశం ఆసక్తికరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్స్లో పంచుకోండి మరియు ఇలాంటి బైబిల్ రహస్యాలను తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.